మీకు తెలుసా, మీరు ప్రతి రాత్రి కలలు కంటారు, కానీ వాటిలో 90% మీకు గుర్తుండవు. అసలు కలలు అంటే ఏంటి? ఇవి ఎందుకు వస్తాయి? చాలామందికి తెలియని ఆసక్తికరమైన నిజాలు. వీడియోని చివరిదాకా చూడండి, ఎందుకంటే చివరి విషయం మిమ్మల్ని షాక్ చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 1, ప్రతి రాత్రి కలలు. మనకు తెలియకుండానే ప్రతి మనిషి ప్రతి రాత్రి 6 నుంచి 4 కలలు కంటాడు. కానీ లేవగానే 90% కలలు మర్చిపోతాం. ఫ్యాక్ట్ నెంబర్ 2, కలలు ఎప్పుడు ఎక్కువగా వస్తాయి? కలలు ఎక్కువగా వచ్చే సమయం తెల్లవారుజామున. ఆ సమయంలో మన మెదడు REM నిద్ర దశలో ఉంటుంది. అప్పుడే కలలు బలంగా వస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, కలల్లో కొత్త ముఖాలు రావు. మీ కలల్లో కనిపించే వ్యక్తులు అందరూ మీరు ఎప్పుడో ఒకసారి చూసిన వారే. మెదడు కొత్త ముఖాలను సృష్టించదు. రోడ్డుపై చూసిన అజ్ఞాత వ్యక్తి కూడా మీ కలలో ఒక హీరో అయి ఉండొచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 4, కలలో చదవడం ఎందుకు కష్టం? కలలో పుస్తకం చదవాలని లేదా గడియారం చూడాలని ఎప్పుడైనా ప్రయత్నించారా? అవి మారిపోతుంటాయి కదా. ఎందుకంటే లాజిక్ పార్ట్ నిద్రలో పనిచేయదు. ఫ్యాక్ట్ నెంబర్ 5, కొన్ని సెకండ్ల కలలు ఎక్కువసేపులా అనిపిస్తాయి. నిజానికి ఒక కల కొన్ని సెకండ్లే ఉంటుంది, కానీ మన మెదడు దాన్ని చాలా నిమిషాల అనుభవంలా చూపిస్తుంది. Fact number 6, black and white కలలు. కొంతమందికి ఇప్పటికీ బ్లాక్ అండ్ వైట్ కలలే వస్తాయి. ఇది చిన్నప్పటి అలవాట్లు మరియు మన మెదడు జ్ఞాపకాలపై ఆధారపడి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, భావోద్వేగాలే కలలకు కారణం. పగలు మీకు ఉన్న టెన్షన్, భయం, ఆనందం అన్నీ కలల్లో రూపం దాల్చుతాయి. అందుకే కొన్నిసార్లు కలలు చాలా రియల్గా అనిపిస్తాయి. మీకు ఏ కల ఎక్కువగా గుర్తుంది? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికర వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి.